Sir.
East Godavari district Annavaram railway station రోడ్లో నాకు గోల్డ్ షాప్ ఉంది, శ్రీ జీవనా జ్యువెలర్స్ సార్. నేను 4 గంటలకి షాప్ తీసి, అదే లంచ్ కట్టేసి 2 గంటలకు కట్టేసి 4 గంటలకు తీస్తా. 4 గంటలకు తీసిన తర్వాత 4, 4:30 మధ్యలో ఇద్దరు హెల్మెట్స్ పెట్టుకుని వచ్చారు. హెల్మెట్స్ పెట్టుకుని వచ్చారంటే లోపలికి తీసేయండి హెల్మెట్స్ అంటే వెంటనే అటాక్ చేశాడు నా మీద. ఒకడు నా మీద అటాక్ చేశాడు, కింద పడిపోయాను. ఇంకా నన్ను లేవకుండా కొడుతున్నాడు. ఈలోపు మా అన్నయ్య గారు అబ్బాయి అక్కడే ఉంటాడు, నా దగ్గర ఉంటాడు, వాడిని కూడా కొట్టే ఉంటాడు. నేనైతే చూడలేదు. ఇక ఒక అతను మమ్మల్ని మా మీద అటాక్ చేస్తున్నాడు, ఒక అతనేమో సర్దుతున్నాడు గోల్డ్ అది.
హ్మ్.
ఇంకంతే, మేము ఇంకా షాక్లోకి వెళ్ళిపోయాం. ఇంకా నాకు స్థిమితం లేదు, షాక్లో ఉన్నాను అంతే.
హ్మ్.
మా మిస్సెస్, మేము కేకలేస్తుంటే మా మిస్సెస్ వచ్చారు.
ఆ!
మా మిస్సెస్ కూడా ఆడే అటాక్ చేస్తాడు, ఒక్కడే అటాక్ చేస్తాడు మమ్మల్ని.
ఆ! ఆ!
అంటే నేను ఇంకా లేచే అవకాశం లేదు, పడిపోయింది నేను.
ఆ!
మా మిస్సెస్ వచ్చి గోల్ చేయడంతో సరౌండర్స్ అందరూ కూడా సరౌండింగ్ అంతా వచ్చారు, బాగా క్రౌడ్ వచ్చింది.
ఆ! ఆ!
క్రౌడ్ వచ్చి ఇంకా తప్పించుకోవడానికి దారి లేకుండా అటాక్ చేశారు.
ఆ!
అటాక్ చేసి రికవరీ చేశారు. వాడి దగ్గర నుంచి అంతా రికవరీ చేసి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు.
ఆ!
సొత్తేం పోయిందని నేను అనుకోవట్లేదు.
ఆ!
తల మీద కొట్టడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
ఆ!
సిటీ స్కాన్ చేస్తాం, చేయించి అవన్నీ చూస్తాం.
ఆ!
అది నేను 93 నుంచి బిజినెస్ చేస్తున్నాను, నాకు ఇలాంటి ఇన్సిడెంట్ జరగలేదు ఇప్పుడు.
ఆ!
అదే పక్కా రోడ్డు పక్కనే కదా, ఎక్కువ జనం అలా ఫ్లోటింగ్ లోనే ఉంటారు.
ఆ! ఆ!
వాళ్ళ దగ్గర ఏవో ఉన్నాయట, ఇంకా కారం పొడి, కారం, చాకులు ఏవో ఉన్నాయట.
ఆ! ఆ!
ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయని నాకు ఆ తర్వాత చెప్తే నాకు తెలుస్తుంది.
హ్మ్.
మా మీద అయితే మాత్రం సుత్తితోనే అటాక్ చేశాడు.
హ్మ్.
చాకులు అవి మాకేం తీయలేదు.
హ్మ్.
అయితే చాకులు కూడా ఉన్నాయని చెప్తున్నారు, కారం ఉందని చెప్తున్నారు.
హ్మ్.
అది విషయం. అది కూడా కొత్త బండి మీద వచ్చారట. ఆ బండి కూడా మా షాప్ ముందు పెట్టేసి పారిపోయారు.
హుహు.